అల్లుడు గారికి రెండు చెవులున్నాయా? అవి వినిపిస్తాయని చూడలేదండి. ఏమిటో, ఏం చేస్తాం, అంతా నా కర్మ.
ఏంటే కొనుక్కుంటున్నా?
అబ్బబ్బా, ఎప్పుడు చూడు డబ్బు డబ్బు డబ్బు. ఆదివారం ఖాళీగానే ఉంటున్నారు కదండి, దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు కదండి.
ఏంటే ఎప్పుడు చూడు ఇంట్లో అది లేదు ఇది లేదు అంటావు. వెళ్ళే వెళ్ళు, నాకు చాలా పనులున్నాయి.
చూసారండి, ఈయనకు వినపడదని మాత్రం ఒప్పుకోరు. ఎప్పుడూ నా మీద ఇలా అరుస్తూ చెవుడని తెలిసిపోతుందని కవర్ చేసుకుంటూ ఉంటారు. ఏమిటో. ఏవండి ఏవండి, సర ప్యాకెట్ తీసుకురండి, ఉతకాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. షాప్ ఇటుంటే ఇటు వెళ్తున్నారేంటి? ఏవండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఏంటే నువ్వే కదా ఇప్పుడు వెళ్ళిపోయి సాయంత్రం రమ్మన్నా.
ఈయనకు సగం వినపడితే సగం వినపడదు. సరఫ్ ప్యాకెట్ తీసుకురండి.
ఓహో, సరఫ్ ప్యాకెట్టా?
ఆ అవును.
టింగ్ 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 టింగ్.
హలో, ఎవరండి?
హలో ఏవండి, మీ నాన్నగారి ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగోలేదు. మిమ్మల్ని అల్లుడు గారిని వెంటనే చూడాలి, త్వరగా రమ్మంటున్నారు. ఎక్కడున్నా త్వరగా బయలుదేరి వచ్చేయండి.
ఆ నాన్నగారికి బాగోలేదా? సరే అండి, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం. ఏవండి ఏవండి,
ఇదిగోవే సర్ఫ్ ప్యాకెట్. ఎందుకు అంత కంగారుగా ఉన్నా?
మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదండి, వెంటనే రమ్మని కబురు పెట్టారండి.
నాకు చాలా పనులున్నాయి, డిస్టర్బ్ చేయకు, వెళ్ళే వెళ్ళు.
ఈయనకింత గట్టిగా చెప్పినా వినపడలేదా? ఏవండి, మా నాన్నగారికి ఆరోగ్యం బాగోలేదంట, వెంటనే రమ్మని కబురు పెట్టారండి.
ఓహో, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదా? ఎందుకు అంత గట్టిగా అరుస్తా? మెల్లగా చెప్పొచ్చు కదా.
మిమ్మల్ని చివరిసారిగా చూడాలంటున్నారంట, మీరు రండి.
వెళ్ళమన్నాను కదే, సర్లే పద. అబ్బబ్బా, పెద్ద చిక్కు వచ్చి పడిందే. ఇప్పుడు మామయ్య గారి దగ్గరికి వెళ్ళానంటే నాకు చెవుడన్న విషయం తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలాగా? ఒక పని చేద్దాం. ఇప్పుడు నేను మామయ్య గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన అడిగే ప్రశ్నలు, నేను చెప్పే సమాధానాలు అన్నీ ఒక పేపర్ మీద రాసి పెట్టుకుంటాను. మంచి ఐడియా. నేను మామయ్య నేను మామయ్య గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమంటానంటే, మామయ్య గారు ఎలా ఉన్నారు, ఆరోగ్యం బాగానే ఉందా అని నేను అంటాను. పర్లేదు బాబు, బాగానే ఉన్నాను అని ఆయన అంటారు. అమ్మయ్య, ఫస్ట్ పాయింట్ రాసేసుకున్నాను. రెండో పాయింట్, అవునా మామయ్య గారు, నాకు ఈ మాట విన్న తర్వాత చాలా సంతోషంగా ఉంది, ఇంతకీ ఏ మందులు వాడుతున్నారు మామయ్య గారు అని నేను అంటాను. ఏమో అమ్మా, డాక్టర్ గారు ఇచ్చారు, ఏ మందులు ఏంటో తెలియదు కానీ అవే వేసుకుంటున్నాను అని, కానీ కులాసాగానే ఉన్నాను అని ఆయన అంటారు. అవునా మామయ్య గారు, ఇంతకీ ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు అని నేను అంటాను. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో అని చెప్తారు.
ఆ తర్వాత నేను మామయ్య గారు పైకి ఏమీ తెలియనట్టు ఉంటారు కానీ అన్ని ప్లేసులు ముందుగానే సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటారు. మీరు సూపర్ మామయ్య గారు, మీ ఒక పది రోజులు మిమ్మల్ని చూసుకోవడానికి మీ అమ్మాయిని మీ దగ్గర ఉంచుతానులేండి అని నేను ముగిస్తాను. అమ్మయ్య, ప్రశ్నలు జవాబులు రెడీ. ఇప్పుడు నేను మామయ్య గారి దగ్గరికి వెళ్తాను. నాకు చూడన్న విషయం తెలియకుండా ఎలా మేనేజ్ చేస్తానో మీరే చూడండి.
నాన్నగారు ఎలా ఉంది మీకు?
అస్సలు బాగోలేదమ్మా. అందుకనే చివరిసారిగా మేము సార్ ఒకసారి పిలుద్దా చూసి వెళ్దామని పిలిపించాను. అమ్మా, పొద్దు నుంచి ఏమీ తినలేదు, కొద్దిగా ఏమన్నా తీసుకురా అమ్మా.
సరే నాన్నగారు, ఇప్పుడే తీసుకొస్తాను.
మామయ్య గారు ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగానే ఉందా?
అస్సలు బాగోలేదు బాబు, చచ్చిపోయే పరిస్థితి.
అవునా
అందుకే అందుకే మిమ్మల్ని చివరిసారిగా ఒకసారి చూద్దామని రాత్రి ఫోన్ చేసి పిలిపించాను.
అవునా మామయ్య గారు, నాకు ఈ మాట విన్న తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ ఏ మందులు వాడుతున్నారు?
ఏంటి, నేను చచ్చిపోయే పరిస్థితిలో ఉంటే నీకు సంతోషంగా ఉందా? పైగా ఏ మందులు వాడుతున్నావని అడుగుతున్నావా? అయ్యో, విషం వాడుతున్నాను.
అవునా మామయ్య గారు, ఆ మందులైతే మీకు కరెక్ట్గా సూట్ అవుతాయి మామయ్య గారు. ఇంతకీ ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు?
రే నాయన, నేను విషం వాడుతున్నానంటే నాకు కరెక్ట్గా సూట్ అవుతుందంటావా? పైగా మళ్ళీ ఎక్కడ చూపించుకుంటానా అడుగుతున్నావా? శ్మశానంలో చూపించుకుంటున్నాను రా.
మామయ్య గారు పైకి ఏం తెలియనట్టుంటారు కానీ అన్ని ప్లేసులు ముందుగానే సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటారు. మీరు సూపర్ మామయ్య గారు. సర్లే మామయ్య గారు, నాకు చాలా పనులున్నాయి, నేను వస్తాను. ఒక పది రోజులు మిమ్మల్ని చూసుకోవడానికి మీ అమ్మాయిని మీ దగ్గర ఉంచుతానులేండి.
పోరా బ్రహ్మదేవుడా. దేవుడా, ఇంక వీరి మధ్య నుండి నన్నే నువ్వు కాపాడాలి.
ఇప్పుడా? అప్పుడే ఏమొచ్చేది?
ఏరా ఇలా చూడు, దొంగతనం చేయడం ఫ్రీగా ఉంటుందని కొత్త లుంగి కొన్నాను. ఎలా ఉందిరా, బాగుందా?
చాలా బాగుందన్నా. అలాగే దొంగతనానికి
అదేంట్రా చూడకుండానే బాగుంటుందని చెప్తున్నావు?
చూసినా అదే డైలాగ్ చెప్పాలి కదన్నా.
అలాగా,
నీ దగ్గర దొంగతనం ట్రైనింగ్ తీసుకుని వచ్చానన్నా, ఇదంతా నా అదృష్టం అన్నా.
అలాగా, సరే సర్లే. కానీ ముందు నేను చెప్పిన పాయింట్లన్నీ గుర్తున్నాయా?
మర్చిపోయినా.
నేను మర్చిపోయినరా. ఈ రోజుల్లో దొంగలకు ఉండకూడదు ఏంటో తెలుసా?
ఏంటన్నా?
మతి మరుపురా. నువ్వు అర్జెంటుగా మొత్తం మర్చిపో.
ఓకే సరే అన్నా.
అలాగే అలాగే మామూలు ప్రజలకు ముందు చూపు ఉంటే చాలురా, కానీ మనలాంటి దొంగలకు ముందు చూపుతో పాటు వెనక చూపు పక్క చూపు ఉండాలి. అర్థమైందా?
ఓకే అర్థమైందన్నా. సరే అర్థమైందన్నా. అన్నా అన్నా అది దొంగతనం చేయడం ఫస్ట్ టైం కదా, కొంచెం భయంగా ఉందన్నా.
ఏంట్రా ఏంట్రా భయపడుతున్నావు? అసలు నువ్వు దొంగడు ఎలా అవ్వాలనుకుంటున్నావురా?
చిన్నప్పటి నుంచి మా నాన్న దొంగన కొడుకు దొంగన కొడుకు అని పిలిస్తే అదైతే పెద్ద ప్రొఫెషనల్ అనుకుని దొంగన కొడుకునైనన్నా.
ఓ ప్రొఫెషనల్ పిల్లో, దొంగతనానికి వెళ్ళేటప్పుడు చంకలో తాడు చేతిలో ప్లేటు ఉంటే సరిపోదురా, గుండె నిండా ధైర్యం ఉండాలి. అర్థమైందా?
అర్థమైందన్నా.
అలాగే ఒక దొంగ ఒక ఇంట్లోకి దొంగతనం చేసేటప్పుడు నగలు డబ్బులు ఏ బీరువాలు ఉన్నాయో పసిగట్టగలగాలి. అలాగే తాళాలు లేకుండా ఓపెన్ చేసే టెక్నిక్ తెలుసుకోగలగాలి. అర్థమైందా? ఎవరైనా ఎవరైనా తరిమితే రన్నింగ్ చేయాలి, దొరికితే డిప్పింగ్ చేయాలి. అర్థమైందా?
ఇవన్నీ తెలిస్తే పోలీస్ అవుతాను కానీ ఇలా దొంగన కొడుకుని ఎందుకు అవుతానన్నా?
పోలీస్ ఏముందిరా, ఒక పరీక్ష రాస్తే అయిపోద్ది. కానీ మనలాంటి దొంగలకు అలా కాదు, దొంగ బోల్డ్ అంత అనుభవం కావాలి నీకు. పద, నీకు ఈ మోటివేషన్ చాలు కానీ పద, ఏదో ఒక ఇంట్లో పుల్ల చేద్దాం.
ఓకే పదన్నా.
ఓకే పద.
ఏవండి ఏవండి, నేను అడిగిన దాన్ని మీరు కాదనరు కదా?
ఏంటే గట్టిగా చెప్పవే,
నేను అడిగిన దాన్ని మీరు కాదనరు కదా?
ముందేంటో చెప్పవే. వడ్డానం తప్పించి బంగారం తప్పించి ఏమైనా అడగవే, చేస్తాను.
ఉష్, ఎప్పుడు డబ్బులు గోల ఈయనతో పిసినారోడు. మీరు ఎలాగో చర్చికి రావట్లేదు కదా. డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో గ్లోరీ గాస్పల్ క్రిస్మస్ ని ఎలీషా పాస్టర్ గారు ఏర్పాటు చేస్తున్నారంట కేశవరం కమ్యూనిటీ హాల్ దగ్గర. వెళ్ళండి, నా మాట కాదనకుండా.
మళ్ళీ చెప్పవే.
డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో గ్లోరీ గాస్పల్ క్రిస్మస్ ని ఎలీషా పాస్టర్ గారు ఏర్పాటు చేస్తున్నారంట కేశవరం కమ్యూనిటీ హాల్ దగ్గర. మన కుటుంబం దీవించబడుతుంది, మన సమస్యలన్నీ పోతాయి. ప్లీజ్ అండి వెళ్ళండి.
ఎందుకే వెళ్ళా, నాకు సరిగ్గా వినిపించదు కదా, అందరికీ తెలిసిపోతుంది.
మీరు వెళ్ళి మూడే మూడు ముక్కలు నేర్చుకుని రండి. మీ సమస్యను దేవుడు తొలగిస్తాడు, మనల్ని కాపాడుతాడు.
ఆ ఆ
మూడే మూడు ముక్కలు నేర్చుకుని రండి చాలు.
మూడు ముక్కలు నేర్చుకోనా?
అవునండి.
సర్లే.
Wah. Bawa apa nama?
ముందుగా మన ప్రభువును రక్షకుడైన యేసుకు మహిమ కలుగును గాక. ముందుగా మన ప్రభువును రక్షకుడైన యేసుకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ కూర్చున్నారా?
ఆ మొదటో ముక్క నేర్చేసుకున్నాను, అందరూ వచ్చారా?
క్రిస్మస్ పండుగ అంటే చాలా బహుమతుల పండగండి.
Apa
యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి మన కొరకు ఈ ఎందుకు ఈ భూమి మీదకి వచ్చి మానవుడిగా జన్మించాడో మీకు తెలియచేస్తాను. అందరూ కూర్చున్నారా?
ఆ రెండో ముక్క కూడా నేర్చేసుకున్నాను, అందరూ కూర్చున్నారా?
క్రిస్మస్ పండుగ అంటే యేసును ఆరాధించడం. యేసయ్యను ఎలా ఆరాధించాలి అని వాక్యం సెలవిస్తుంది. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో ఆరాధించాలండి. అలా ఆరాధించిన వారి హృదయాలలో యేసు జన్మిస్తాడు. దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు తన మహిమను, ఉన్నత స్థితిని, పరలోక రాజ్యమును విడిచిపెట్టి మన కొరకు భూమి మీదికి వచ్చాడు. అందరికీ అందరూ వెళ్తున్నారా?
ఆ మూడో ముక్క కూడా నేర్చేసుకున్నాను, అందరూ వెళ్ళిపోతున్నారా?
మీ హృదయాలలో యేసుని స్మరిస్తూ ప్రార్థించడమే ఈ దేవునిని ఆరాధించడం అండి. విన్న విన్న మీరందరూ ఇలాగున ఈ రాత్రి యేసయ్యను ప్రార్థిస్తారని మీ కొరకు ప్రార్థిస్తాను. విన్ దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. అందరూ వెళ్ళిపోతున్నారా?
ఆ మూడో ముక్క కూడా నేర్చేసుకున్నాను, అందరూ వెళ్ళిపోతున్నారా?
అందరికీ వందనాలండి.
ఏమే నువ్వు చెప్పినట్టు మూడు ముక్కలు నేర్చుకున్నానే, అందరూ వచ్చారా, కూర్చున్నారా, వెళ్ళిపోతున్నారా?
Ah, స్కూల్ ఆటో వచ్చారు.
ఏంటి?
అందరూ వచ్చారా, కూర్చున్నారా, వెళ్ళిపోతున్నారా?
పోనీలేండి, ఈ క్రిస్మస్ కి అయినా వెళ్ళి ఎలీషా పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని విన్నారు, నేర్చుకున్నారు. మీరు దేవుని సన్నిధికి వెళ్ళారు, నాకు అదే సంతోషం అండి. ఇంతకన్నా నాకేం కావాలి? యేసయ్యా మీకు వందనాలు.
ఏం చెప్దు తర్వాత చెప్దు కానీ వెళ్ళి పడుకోవే, నాకు నిద్ర వస్తుంది.
సరేలేండి.
అన్నా, నీ దగ్గర దొంగతనం ట్రైనింగ్ తీసుకున్నాను కదా, ఈ దొంగతనంతో నీ పేరు నిలబెడతానన్నా.
ఒరే, నువ్వు ఈ దొంగతనం చేసి నా పేరు నిలబెట్టకపోయినా పర్లేదు, దొరికినప్పుడు మాత్రం నా పేరు చెప్పకరా బాబు.
చచ్చా, అలాంటిది ఏం జరగదన్నా, నువ్వు ఊరికే భయపడకు. పదన్నా, వెళ్ళి ఇల్లు కదా చేద్దాం.
కదా.
అందరూ వచ్చారా?
అన్నా, వీళ్ళేంటన్నా అందరూ వచ్చేసారా అంటున్నారు. కంపదీసి మనం వచ్చిన సంగతి తెలిసిపోయింది ఏంటన్నా?
చచ్చే, అలాంటిది ఏమీ లేదు. నీకు అంతగా డౌట్ ఉంటే పద, అమ్మోళ్ళకి వెళ్ళి కూర్చుందాం.
అందరూ కూర్చున్నారా?
అన్నా, వీళ్ళేంటన్నా అందరూ కూర్చున్నారా అంటున్నారు. కంపదీసి మనం వచ్చిన సంగతి తెలిసిపోయింది ఏంటన్నా? అదే అసలే ఫస్ట్ టైం దొంగతనం, నాకు భయంగా ఉందన్నా, నేను వెళ్ళిపోతానన్నా.
ఒరే, మనం ఇద్దరం కలిసే వచ్చాం, వెళ్ళినప్పుడు కూడా కలిసే వెళ్ళిపోవాలి. నన్ను వదిలేసి వెళ్ళిపోకరా, పద వెళ్ళిపోదాం.
రా అన్నా, వెళ్ళిపోదాం.
అందరు అందరూ వెళ్ళిపోతున్నారా?
సరే వెళ్ళిపోదాం నడు.
ఈ బాబోయ్ దొరికిసో రా అన్నా.
అయ్య బాబోయ్, కాళ్ళు తొక్కి చంపేశారుగా దొంగ వెధవల్లారా. అయ్య బాబోయ్, నిజంగా దొంగ దొంగ, ఏవండి దొంగ దొంగ.
ఒరే ఉండండి రా, మీ పని చెప్తా.
చూసారండి, మా ఆయన Keilah ప్రార్థనా మందిరమునకు వెళ్ళి ఎలీషా పాస్టర్ గారు చెప్పిన వాక్యం విన్నారు కాబట్టే మా మాకు ఏ హాని జరగలేదు, మేము కాపాడబడ్డాము. మీరు కూడా చర్చికి వెళ్ళండి, దేవుని మాటలలో జీవం ఉంది కాబట్టే మాకు ఏ హాని జరగలేదు. యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఆమేన్.